Akkineni కుటుంబం నుండి మూడవ తరం వారసుడిగా జోష్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యాడు naga chaitanya. ఇక తన మొదటి సినిమా నుండి రీసెంట్గా వచ్చిన తండేల్ సినిమా వరకు తన నటనతో మెప్పిస్తూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నాడు. రెండు వేల పదిలో వచ్చిన ఏమాయ చేసావే సినిమాతో samantha naga chaitanya ప్రేమించుకొని పెళ్లితో ఒక్కటయ్యారు. రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్న వీరు కేవలం నాలుగేళ్లు తిరగకుండానే రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు ప్రకటించి తమ ఫ్యాన్స్ ని నిరాశపరిచారు. వీరి విడాకులకు గల కారణం ఇప్పటికీ ఇంకా స్పష్టంగా లేదనే చెప్తున్నారు నెటిజన్లు. గతేడాది డిసెంబర్ నాలుగున హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో పెళ్లి పీటలెక్కాడు చైతు. samantha మాత్రం ఇప్పటికీ సింగిల్ గానే ఉంది. naga chaitanya రెండు పెళ్లి చేసుకున్నాక సోషల్ మీడియాలో samantha, చైతు, శోభితాల వార్తలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. రెండు మూడు రోజుల నుండి naga chaitanya ఓల్డ్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఒక ప్రోగ్రామ్ లో రానా దగ్గుబాటి నాగ చైతన్యని ఇంటర్వ్యూ చేశాడు. అందులో రానా చైతన్యని నీ తొలిముద్దు అనుభవం గురించి చెప్పమంటూ అడిగాడు. దీనికి naga chaitanya తన నైన్త్ క్లాస్ లోనే తొలిముద్దు ఇచ్చిన విషయాన్ని వెల్లడించాడు. అప్పటికి naga chaitanya samantha కలిసే ఉంటున్నారు. ఇక ఈ విషయం గురించి సమంతకి కూడా చెప్పానంటూ చెప్పుకొచ్చాడు naga chaitanya. అంతేకాదు, ఆ ముద్దు నా జీవితం అంతా పనిచేసింది అంటూ నవ్వుతూ గతాన్ని బయట పెట్టేశాడు చైతు. ఇక ఈ వీడియో చూసిన కొంతమంది నెటిజన్లు మాత్రం నువ్వు ఒక్కరి దగ్గర ఆగిపోవా అంటూ కామెంట్లు పెడుతున్నారు.